ఐదు వందల ఏళ్ల పోరాట ఫలితమే శ్రీరాముని జన్మించిన అయోధ్యలో రామ మందిర నిర్మాణం పూర్తయిందని O B C సెంట్రల్ కమిటీ చైర్మన్ భాగ్యలక్ష్మి అన్నారు. ఇటువంటి మహాకార్యాన్ని కంకణబద్ధంగా పూర్తి చేసి బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ చేసిన నరేంద్ర మోడీకి ఆమె ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ రామ మందిర నిర్మాణంతో కుల మతాలకు అతీతంగా మరోసారి ఆ రాముని వల్లే దేశమంతా ఏకమైనందుకు భాగ్యలక్ష్మి హర్షం వ్యక్తం చేశారు.
భారతదేశ ప్రజలందరికీ కూడా నమస్కారములు. ఈరోజు చరిత్రలో చారిత్రాత్మక ఘట్టం మన అయోధ్య అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట జరగడం నిజంగా మనందరి అదృష్టంగా ఈరోజు భారత ప్రజలందరూ కూడా మరి ప్రాణ ప్రతిష్టం చేసినటువంటి ముందుగా గౌరవ శ్రీ నరేంద్ర మోదీ గారికి మనందరి తరపున కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇది ఐదు వందలకు పైగా సంవత్సరాలుగా పోరాడుతున్నటువంటి భారత ప్రజలు మన అయోధ్య రాముని మందిరం కావాలని చెప్పేసి మనందరం కూడా పోరాడుతున్నందుకు మరి మన తాతల నుంచి కూడా ఈరోజు ఎంతోమంది ఎన్నో ప్రాణాలు కూడా పోయినాయి. కరసేవకులు అయితే ప్రాణాలు అర్పించిర్రు. వారి ప్రాణత్యాగం కూడా ఇలా వారి ప్రాణత్యాగము, ఎందరో వీరుల మరణము నిజంగా ఈరోజు మనము బాలరాముని విగ్రహాన్ని మరి ప్రాణ ప్రతిష్టని చూడడం, మన కళ్ళు చూడడం నిజంగా ఒక అద్భుతమైనటువంటి ఒక మన శరీరం అంతా కూడా ఈరోజు తన్మ తన్మయత్వం అవుతుంది. నిజంగా చాలా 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 సంతోషంగా ఉంది. ఇవాళ ప్రజలందరం కూడా ఇవాళ ఎవరు కులము మతాలు కాకుండా ప్రతి ఒక్కరం కూడా ఈరోజు పండగ దినం అంటే అప్పుడు ఎప్పుడో మనం దీపావళి పండగ నరకాసురుని వధించినందుకు చేసుకున్నామని చెప్పారు. కానీ ఈరోజు ఆ దీపావళి ఆ దీపావళి పండగతో సమానంగా ఈరోజు భారత ప్రజలమే కాదు, మరి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరం కూడా, ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా, మరి ఇతర మరి అన్ని దేశాల ప్రజలు కూడా ఇవాళ భాగస్వామ్యమైనందుకు నిజంగా చాలా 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 ఆనందంగా ఉంది. మరి మన రాముని మన రాముని మందిరాన్ని మనం నిర్మించుకున్నాం. నిజంగా ఎంత అద్భుతమైనటువంటి కళా కళాఖండాలుగా రూపొందించినటువంటి నా విశ్వకర్మ జాతికంతా కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అక్కడ ఆ రామ మందిరాన్ని నిర్మించడంలో ఉన్నటువంటి కార్మిక శక్తులందరికీ కూడా మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. నిజంగా ఒక అద్భుతమైనటువంటి ఇవాళ మందిరాన్ని నిర్మించినటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా అదేవిధంగా మరి అక్కడ ఉన్నటువంటి దర్వాజాలు అయితేనేమి, కడపలైతేనేమి, ఆ మందిరం నిజంగా ఒక మరో వైకుంఠం లాగా మన అయోధ్య రామ మందిరాన్ని నిర్మించినటువంటి ప్రతి ఒక్కరికి, శిల్పులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. కార్మికులకు, అదేవిధంగా అక్కడ పనిచేసినటువంటి అయోధ్య పట్టణానికి చెందినటువంటి వారందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా అందరం కూడా, ప్రజలందరం కూడా రాముడు ఎలా ఆయన జీవితాన్ని మలుచుకున్నాడో, ఎలా ఆయన జీవితంలో ఎన్ని కష్టాలను అనుభవించిండో, అదేవిధంగా తన భార్యను కూడా పరవాడి చెరలో ఉంటే కూడా తీసుకురాగలిగిండో, మరి అది ఆదర్శమైనటువంటి పాలన అందించినటువంటి మన రామచంద్ర ప్రభువుని నేర్చుకొని నేటి ప్రజలు, ప్రజాపాలకులు కూడా నేర్చుకోవాలని చెప్తున్నాను. అదేవిధంగా ఏకపత్ని వ్రతుడు ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఇంతమంది దేవుళ్ళలో చూసినటువంటి ఏకైక ఆదర్శమూర్తి అయినటువంటి ఆదర్శ ప్రభు అయినటువంటి ఆ రామచంద్ర ప్రభువుని చూసి కొంతమంది నేర్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నిజంగా ఒక గొప్పది ఇది భారతదేశంలో ఉన్నటువంటి ఋషులు మరి చాలామంది కూడా నాకు తెలిసి చాలా వరకు కూడా అఖండ బ్రహ్మచారులు కూడా ఉన్నారు, సాధువులు. మరి వాళ్ళందరూ కూడా నిజంగా ఒక గొప్ప త్యాగము అయిండు. వాళ్ళందరూ కూడా చేసినటువంటి కృషి గొప్ప ఫలితము. మరి పోరాడితే పోయేదేం లేదని చెప్పేసి అందరం కూడా పోరాడ పోరాటం చూసి ఎలా అయితే సాధించుకున్నామో అలా కూడా ప్రజలందరూ అన్ని వర్గాల ప్రజలకు ఏ సమస్యలున్నా ఆ యొక్క ఈరోజు రామ మందిరం ఆవిష్కృతమయ్యి ఈరోజు ప్రాణ ప్రతిష్ఠ జరిగినటువంటి బాల రాముని మందిరం ఏ విధంగా మనం సాధించుకున్నామో, అక్కడ అన్ని దేవుళ్ళని ఏ విధంగా కొలువై చూసుకున్నామో ఆ విధంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరం కూడా పరిపాలకులు, ప్రభువులు అనేటువంటి వాళ్ళు, సీఎంలు కావచ్చు, మరి అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి క్యాబినెట్ మినిస్టర్లు కావచ్చు, కేంద్ర మంత్రులు కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, ఓ పరిపాలన అట్లా పరిపాలనని అందించాలి. ఆ యొక్క ఆయన సన్యాసి జీవితం గడిపి ఆ అరణ్యంలో ఉన్నా కూడా ఆకులు అలములు తిన్నా కూడా ఏనాడు కూడా నాకు ఇది లేదు అని చెప్పనటువంటి ఆ రామచంద్ర ప్రభుకు ఇవాళ మనందరం ఏ ప్రభుత్వము ఆయనకు ఒక రూపాయి ఇవ్వలేదు. ప్రజలందరి తరపున ఆ యొక్క ట్రస్టుకు వెలకట్టలేనన్ని నిధులు రావడం నిజంగా చాలా చాలా సంతోషం. ఈ విధంగా ప్రతి ఒక్కరము వారిని ఆదర్శంగా తీసుకొని పరిపాలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇవాళ మన భారత ప్రధానమంత్రిగా నిజంగా నరేంద్ర మోదీ గారి చేత ఆవిష్కృతం అయినందుకు చాలా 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 సంతోషంగా ఉంది. మా ప్రజలందరికీ, అక్కడున్నటువంటి కార్మికులందరికీ, ఆ మందిరానికి ఎంతో మంది శిల్పులు, అసలు ఒక బియ్యం గింజ మీద అసలు మన సిరిసిల్ల నేతన్నలు చీర నిజంగా అద్భుతమైనటువంటి కళలను రూపొందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదములు. మీ భాగ్యలక్ష్మి అక్క, O B C central committee chairperson.